ఒక చిన్న గ్రామములో టింకు అనే ఒక కొంటె తెలివైన కోతి ఉండేది. టింకు ఎప్పుడూ తన స్నేహితులతో సరదాగా ఆడుకుంటూ ఉంటాడు. అతనికి ప్రాణ స్నేహితురాలు మీనా అనే ఆకుపచ్చ చిలుక చాలా తెలివైనది. ఆ గ్రామంలో బంటి అనే తెలివైన నక్క, చీకు మరియు మీకో రెండు ఉడుతలు, మిథు మరియు మీథి అనే రంగురంగుల చిలుకలు కూడా నివసిస్తున్నాయి. ఆ గ్రామానికి సమీపంలో ఒక దట్టమైన అడవి ఉండేది. అక్కడ ఎలుగుబంటి, బల్లు మరియు ఏనుగు భోరా కూడా నివసించేవి. అన్ని జంతువులు ఒకదానికొకటి చాలా మంచి స్నేహితులుగా ఉండేవి. ఒకరోజు ఆడుతూ టింకు అడవివైపు వెళ్ళాడు మరియు అడవి మధ్య నుండి పొగలు రావడం చూశాడు. టింకు వెంటనే మీనాకు విషయం చెప్పాడు. ఇద్దరూ కలిసి మిగిలిన స్నేహితులను సమావేశపరిచారు. మిత్రులారా, అడవిలో మంటలు చెలరేగుతున్నాయి. మనం త్వరగా ఆపకపోతే అది మన గ్రామానికి చేరుకుంటుంది. మనం కలిసి దాన్ని ఆపాలి అని టింకు అన్నాడు. మీనా బిగ్గరగా అరుస్తూ సమీపంలోని పక్షులన్నింటినీ సహాయం కోసం పిలిచింది. బంటి, చికు మరియు మీకో మంటలు వ్యాపించకుండా ఆపటానికి ఎండిన ఆకులు మరియు కట్టెలను సేకరించడం ప్రారంభించారు. బల్లు మరియు భోరా తమ బలాన్ని ఉపయోగించి ఎండిన గడ్డి మరియు పొదలను నొక్కడం ప్రారంభించారు. అందరూ కలిసి కష్టపడి పనిచేయడం ప్రారంభించారు. మనం ఓపికగా ఉండాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, మనం ఒక జట్టు అన్నాడు టింకు. జంతువుల శ్రమకు ఫలితం లభించింది. క్రమంగా మంటలు ఆరిపోవడం ప్రారంభించాయి మరియు అడవి సురక్షితంగా ఉంది. గ్రామ ప్రజలు కూడా బయటకు వచ్చి అన్ని జంతువుల ధైర్యాన్ని ప్రశంసించారు. ఐక్యంగా ఉండటం ద్వారా ప్రతి కష్టాన్ని అధిగమించవచ్చని ఒక పెద్ద అన్నారు. టింకు మరియు అతని స్నేహితుల ధైర్య సాహసాల కథ గ్రామమంతటా వ్యాపించింది. స్నేహం మరియు ధైర్యంతో పెద్ద సమస్యలను కూడా పరిష్కరించవచ్చని ఇప్పుడు అందరికీ తెలుసు. టింకు మరియు అతని స్నేహితులు ప్రతిరోజూ కలిసి సరదాగా గడుపుతారు మరియు వారి గ్రామాన్ని ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంచుతామని వాగ్దానం చేస్తారు.